ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యంగా రైతులకు సంబంధించి ఊహించని శుభవార్త వచ్చిందండి. సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం దీపావళి కానుకగా రైతుల ఖాతాలలోకి డబ్బులతో విడుదల చేయబోతున్నారు. అయితే డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు ఎవరెవరికి వస్తాయి? సో చాలామందికి ఈసారి డబ్బులు అయితే రావండి. సో ఎవరెవరికి రావో కూడా క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు అయితే పూర్తిగా చూడండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు వేసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని అర్హత ప్రమాణాలను అయితే ప్రతిసారి అయితే మనకు చెక్ చేస్తుంది. అందులో ఈసారి చాలామంది అయితే మనకు అనర్హులుగా అయితే గుర్తించబడ్డారు. సో ఈ వీడియో చూస్తున్నటువంటి మీరు ఈ యొక్క పథకానికి సంబంధించి అంటే దీపావళి కానుకగా రైతులకు సంబంధించి నిధులు విడుదల చేసేటప్పుడు మీకు డబ్బులు వస్తాయా రావో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముఖ్యంగా ఒక్కొక్కరి ఖాతాలోకి గరిష్టంగా ఏడు వేల రూపాయల నుంచి తొమ్మిది వేల రూపాయల వరకు అయితే జమ అయ్యేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. సో దీనికి సంబంధించి ఏడు వేల రూపాయలు ఎవరికి వస్తాయి, తొమ్మిది వేల రూపాయలు కూడా ఎవరికి రావడం జరుగుతుంది, ఈ విషయాలన్నీ నేను మీకు క్లారిటీగా క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి. మధ్యలో నేను మీకు కొన్ని ఇంపార్టెంట్ కీ పాయింట్స్ అయితే చెప్తాను. సో అవి కనుక మీరు మిస్ అయిపోయారంటే మీకు ఈ స్కీమ్కి సంబంధించినటువంటి డబ్బులు వచ్చే అవకాశం కూడా ఉండదు. సో కాబట్టి కీ పాయింట్స్ అన్నీ కూడా మీరు క్లారిటీగా తెలుసుకోవాలనుకుంటే మాత్రం చా మీరు ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా అయితే చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి రైతులకి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. ఇక పూర్తి వివరాలు కనుక మనం క్లారిటీగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని అతిపెద్ద శుభవార్త అయితే చెప్పారండి. సో ఒక్కొక్క రైతు ఖాతాలోకి దీపావళి కానుకగా ఏడు వేల రూపాయలు, మరికొంతమంది ఖాతాలోకి తొమ్మిది వేల రూపాయలు. సో ఈ విధంగా మనకు రెండు రెండు రకాలుగా అయితే డబ్బులు అయితే క్రెడిట్ అయితే అవుతున్నాయి. సో ఎందుకు అవుతాయి, ఏ తేదీన అవుతాయి అనే దానికి సంబంధించిన పూర్తి వివరాలు కనుక చూసుకుంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రెండో విడత Annadatha Sukhibhava పథకంపై కీలక అప్డేట్ అయితే వచ్చింది. రైతులకు ఒకసారి ఏపీ ప్రభుత్వం ఐదు వేల రూపాయలు డబ్బులను నేరుగా ఖాతాలలోకి విడుదల చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు రెండో విడతగా మరో ఐదు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయబోతుంది. ఇందుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ కూడా రావడంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించింది. కేంద్రంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం తమ వాటా సాయం అందించేందుకు నిర్ణయించింది. ఇందుకు దీపావళి కానుకగా ముహూర్తం ఫిక్స్ చేసినట్లు సమాచారం. తాము అధికారంలోకి వస్తే కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి PM Kisan Samman Nidhi Yojana పథకంతో పాటు అర్హత కలిగినటువంటి రైతులకు Annadatha Sukhibhava పథకం కింద మొత్తంగా కలిపి ఇరవై వేల రూపాయలైతే ఇస్తామని చంద్రబాబు నాయుడు ప్రకటించిన విషయం తెలిసిందే. ఇప్పటికే ఈ ఏడాది ఖరీఫ్ ప్రారంభంలో కేంద్రంతో కలిసి ఏడు వేల రూపాయలనైతే మొత్తాన్ని విడుదల చేశారు. ఇప్పుడు దీపావళి కానుకగా మరో ఏడు వేల రూపాయలను మొత్తాన్ని కూడా విడుదల చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తుంది.
మనకు చివరి విడతగా మరో ఆరు వేల రూపాయలనైతే అందిస్తారు. సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం తొలి విడత కింద ఐదు వేలు, రెండో విడత కింద ఐదు వేలు, లాస్ట్ విడత కింద నాలుగు వేల రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం వాటా మనకు పద్నాలుగు వేల రూపాయలు వస్తుంది. కేంద్ర ప్రభుత్వం వచ్చేసి మనకు ప్రతి విడతలో కూడా రెండు వేల రూపాయల చొప్పున అయితే విడుదల చేస్తుంది. ఈ రెండు వేల రూపాయలు అనేది మనకు మూడు విడతలు అయితే వేస్తారు. ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక సంవత్సరానికి సంబంధించి మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఒక విడత డబ్బులు అయితే వేసేసింది. ఇప్పుడు రెండో విడత కింద అయితే రెండు వేల రూపాయలు వేస్తుంది. ఇక్కడితో మనకు మొత్తంగా వచ్చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి నాలుగు వేల రూపాయలు వచ్చినట్టు అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి పదివేల రూపాయలు అయితే వచ్చినట్టు అవుతుంది. పద్నాలుగు వేల రూపాయలు అయితే ఉంటాయన్నమాట. సో చివరి విడత కింద మనకు జనవరి సంక్రాంతి కానుకగా మనకు నేరుగా రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం, నాలుగు వేల రూపాయలు రిమైనింగ్ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం వాటా ఆరు వేల రూపాయలనైతే మనకు విడుదలైతే చేస్తారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఇరవై ఐదు అలాగే ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి పూర్తిగా మనకు ఇరవై వేల రూపాయల బెనిఫిట్ అనేది రైతులకు అందించినట్లు అవుతుంది. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి నిధులు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. ఇరవై ఒకటో విడత నిధులను మనకు ఈ నెల దీపావళి కానుకగా పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో విడుదల చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. రైతుల ఖాతాల్లోకి జమ చేసే అవకాశం ఉన్నట్లు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే వరద ప్రభావిత రాష్ట్రాలైనటువంటి హర్యానా, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్ ఈ యొక్క ప్రాంతాలలో ఉన్నటువంటి రైతులకు ఆర్థికంగా వాళ్ళని డెవలప్ చేయడం కోసం ఈ యొక్క వరదల వల్ల పంటలు నష్టపోయాయి కాబట్టి వారికి ముందుగానే PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత అయితే విడుదల చేసేసింది. సో మనకైతే విడుదల చేయలేదు, కానీ హిమాచల్ ప్రదేశ్ అలాగే హర్యానా, పంజాబ్ ఈ మూడు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇరవై ఒకటో విడత డబ్బులు అయితే పడిపోయాయి. ఇక దీనికి సంబంధించి మనకు దీపావళి కానుక కంటే అంటే దీపావళి కంటే ముందుగానే అక్కడ వేసేశారు కాబట్టి ఇప్పుడు దీపావళి కానుకగా రిమైనింగ్ ఉన్నటువంటి మన యొక్క తెలుగు రాష్ట్రాలలో కూడా డబ్బులతో విడుదల చేస్తారన్నమాట. ఇక మనకు వచ్చేసి రెండో విడత కింద Annadatha Sukhibhava పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలనైతే రైతుల ఖాతాలలోకి అయితే విడుదల చేయబోతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం PM Kisan విడుదల చేయడంతో ఆ మొత్తంతోనే కలిపి ఏపీ ప్రభుత్వం ఇప్పుడు రెండో విడత Annadatha Sukhibhava విడుదల చేయనుంది. దీపావళి కానుకగా మొన్నటి మాదిరిగానే ఒకేసారి రైతుల ఖాతాల్లోకి ఏడు వేల రూపాయల చొప్పున జమ కానుందన్నమాట. దీనిపై రైతులు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే పిఎం కిసాన్కు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ప్రతి రైతు ఈకేవైసీ చేసుకోవాలని సూచించింది. ఈ యొక్క ఈకేవైసీ లేనటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వారికి PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన డబ్బులు రావని కేంద్ర ప్రభుత్వం మరోసారి స్పష్టం చేసింది. కాబట్టి ఎవరైనా సరే అట్లాంటి తప్పిదం చేయకుండా ఈకేవైసీ కనుక చేసుకుంటే వారికి డబ్బులైతే వస్తాయి.
ఇక రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏం చెప్తూ ఉందంటే, కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే డబ్బులు విడుదల చేస్తుందో సో అప్పుడే మేము కూడా అయితే డబ్బులు అయితే ఇస్తామనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఈ పంట నమోదునైతే మనకు తీసుకొచ్చిందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే యాభై శాతం లోపు ఈ పంట నమోదు అయితే పూర్తయింది. మనకు ఈ క్రాప్ నమోదు అనమాట. అంటే మీకు ఈ పంట ఈ పంట అంటే ఏ పంట అని అడుగుతారు కొంతమంది. సో ఈ పంట అంటే ఈ క్రాప్లో నమోదు అనమాట. ఇందులో మనకు ఖరీఫ్ సీజన్కు సంబంధించి ఈ క్రాప్ నమోదుకు ఈ నెల ఇరవై ఐదో తేదీ వరకు మాత్రమే అవకాశం ఉందని అధికారులు సెలవిచ్చారు. అదేవిధంగా రైతులు తప్పనిసరిగా తమ దగ్గరలోని రైతు సేవా కేంద్రాలైనటువంటి ఆర్బీకేఎస్లో పంట నమోదు చేసుకోవాలని సూచించింది. తమ పంట వివరాలు సరిచూసుకొని ఖచ్చితంగా నమోదు చేసుకోవాలని ప్రకటించింది. తుది జాబితా ఈ నెల ముప్పై ఒకటో తారీఖున మనకు రైతు సేవా కేంద్రాల్లో ప్రదర్శించబడుతుంది. అన్ని రకాల రైతులు తప్పనిసరిగా తమ పంటను నమోదు చేసుకోవాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే అధికారికంగా ప్రకటించడం జరిగింది. సో కాబట్టి మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క పంట నమోదు ప్రక్రియ విషయంలో కనుక మనం వస్తే ఈ పంట నమోదు అనేది ఏ విధంగా చేస్తారు, మనకు ఆర్బీకేల్లోకి వెళ్ళి అక్కడ మా యొక్క పంటను నమోదు చేయండి అని చెప్పి మనం చేసుకోవాలి. ఎందుకనంటే ఈ యొక్క పంట నమోదు ఉంటే రేపు ఏదైనా సరే మనకు అకాల వర్షాలు కావచ్చు, కరువు కావచ్చు, మనకు వరదలు కావచ్చు, ఇట్లాంటి వల్ల పంట కనుక నష్టపోయినప్పుడు మనకు సబ్సిడీ రేట్లతోనే విత్తనాలు, అలాగే ఎరువులు, వాటితో పాటు కొంత అమౌంట్, అంటే మనం పంట నష్టపోయాం కదా, సో నష్టపరిహారం కింద కొంత అమౌంట్, ఇవంతా కూడా రైతులకి అందాలంటే ఖచ్చితంగా ఏదైతే చేయాల్సి ఉంటుంది. అందులో భాగంగానే ఈ యొక్క ఈ క్రాప్ నమోదును కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే దీపావళి కానుకగా దీపావళి రోజున కేంద్ర ప్రభుత్వం వచ్చేసి రెండు వేల రూపాయలు అయితే ఇరవై ఒకటో విడత PM Kisan Samman Nidhi Yojana పథకం కింద విడుదల చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఐదు వేల రూపాయలు విడుదల చేస్తుంది. దీంతో చాలామందికి ఏడు వేల రూపాయలు అయితే డబ్బులు వస్తాయి. కొంతమందికి తొమ్మిది వేల రూపాయలు వస్తాయని చెప్పాను కదా. తొమ్మిది వేల రూపాయలు ఎవరికి వస్తాయంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి ఇరవయో విడత డబ్బులు విడుదల చేసినప్పుడు రెండు వేల రూపాయలు అనేది వాళ్ళు పొందుకోకుండా ఈకేవైసీ చేసుకోకుండా ఉండడం వల్ల డబ్బులు వాళ్ళకి క్రెడిట్ కాలేదు. అటువంటి వారికి ఆ రెండు వేల రూపాయలు కూడా అయితే తిరిగి పడతాయి. సో టోటల్గా ఆ యొక్క రెండు వేల రూపాయలు, ఇరవయో విడత రెండు వేల రూపాయలు ప్లస్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు ఇస్తుంది. టోటల్ కలిపితే తొమ్మిది వేల రూపాయలు అయితే కొంతమందికి క్రియేట్ అవుతుంది. కొంతమందికి మాత్రం అంటే ఇరవయో విడత ఎవరికైతే పడిపోయిందో వారికి మాత్రం ఏడు వేల రూపాయలు అయితే డబ్బులు వస్తాయి. సో మొత్తంగా మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. వీడియోని మాత్రం మీరు లైక్ చేయండి. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకు పోయేదేముంది ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని టెన్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్కి మన యొక్క రాజు టెక్ టీవీ ఫ్యామిలీని అయితే చేర్చండి. ఇప్పటి వరకు అందరూ దగ్గరగా తోడుగా ఉండి ఆదరిస్తున్నటువంటి అందరికి కూడా నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. అదేవిధంగా ఇక మీదట కూడా మీ యొక్క సపోర్ట్ అయితే ఉండాలని ఆ యొక్క మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ఫర్దర్గా మీకు లేటెస్ట్ వీడియోస్ అనేటివి ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ సింబల్ నాలుగు పైన ట్యాప్ చేయండి. Thank you for watching.